మనమంతా చూస్తున్నాం ఎప్పుడో అని ఎదురు చూస్తున్నాం ఏమంటివి ఏమంటివి ఎంత మాట ఆచార్య దేవ విశ్వవిఖ్యాత సార్వభౌమ ఎన్టీఆర్ గారి అమోఘమైన అద్భుతమైనటువంటి ప్రపంచమంతా పేరు ప్రఖ్యాతులు సంపాదించిన ఒక దుర్యోధనటి పాత్రను ఇప్పుడు మనమంతా వీక్షించబోతున్నాం వారే రెడీగా ఉన్నారు సిద్ధంగా ఉన్నారు శాసనసభ సభ ఉపసభాపతి ఆర్ఆర్ఆర్ గా ప్రసిద్ధి చెందిన శ్రీకే రఘురామ కృష్ణన్ రాజు గారి దుర్యోధన ఏక పాత్రాభినయం ఒకసారి మనం ముందుగానే తెరాల్కుని అందిద్దామా సార్ ప్లీజ్ హారానో ఆచార దేవ ఏమంటివి ఏమంటివి జాతినిప మన సోదసుతులకిందు నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదేదు ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవం పెట్టింది అతి దుభు దుభుక్షాకరమైన నీ సంభవేది అతి కులలో పుట్టింది కదయ్యా నీదే కులము అంతేగాక E... కులగురువైన వశిష్ఠుడు దేవకి వేషయగు వరసి పుత్రుడు కాడా ఆయన కులము ఆయన పంచమజాతి కన్యగు అరుంధతి ఎందు శక్తిని ఆ శక్తి చండగల ఎందు పరాశరుని ఆ పరాశరుడు పళ్ళు పడుతున్న మత్స్యగంధ ఎందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండ్లైన మా పినపిత పితామహి అంబికతో నా తండ్రిని పితామహి అంబాదికతో నా పిన తండ్రి పాండురాజును మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ సరుడని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విజురదేవుని కలలేదా చూపిస్తూ ఉన్నాయా మీద ప్రాధాన్యములతో సంకరమైన మా గురువంశము తెలుగు ధనాన్ని అద్భుతమైనటువంటి డైలాగుల్లో దుర్యోధనుడి పాత్రలో ఏక పాత్రాభినయం చేసినటువంటి మన శాసనసభ ఉప సభాపతి ఆర్ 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 శ్రీకే రఘురామకృష్ణ రాజు గారికి ఒక్కసారి గట్టిగా కర్తల త్వరలో అందిద్దాం అభినర్ తర్వాత మరొక ఏక పాత్ర అభినయం మంత్రి వర్యలు సిద్ధంగా ఉన్నారు పల్లాటి వీరుడిగా బాలుడిగా పేరు పొందిన బ్రహ్మన్న కుమారుడిగా